చాలా అందంగా ఆపు, చాలా అందంగా ఆపు. గెటప్ కి ముందు ఫిదా అయిపోయారు అబ్బా నిజంగా. చాలా అందంగా ఆపు. జై నాగార్జున, జై నాగార్జున అని నిజంగా సూపర్ సినిమా. నిజంగా ఒక్కొక్క రివ్యూ ఒక్కొక్క మూవీ చూస్తూ ఉంటే ఏముంటది, ఆ ధనుష్ యాక్టింగ్ కానీ హీరో నాగార్జున సార్ నిజంగా యాక్టింగ్ చేసిన ఫిదా అయిపోయాము. ఇలాంటి సినిమాలు నాగార్జున సార్ ఇంకా ధనుష్ కలిసి ఇంకా ఎన్నో సినిమాలు తీయాలని కోరుకుంటున్నాము. దాంట్లో ధనుష్ ఒక అడుక్కునే క్యారెక్టర్ సంథింగ్ వాళ్ళ ఎవరో చచ్చిపోతే వేసారు కదా, ఆ గెటప్ కి ముందు ఫిదా అయిపోయారు అబ్బా నిజంగా. ఎందుకంటే ఇన్ని రోజులు వేసిన క్యారెక్టర్ ఏమో కానీ ధనుష్ ఆ క్యారెక్టర్ చేసి ఒక ఇన్వాల్వ్ అయ్యి చూసావా, దాన్ని మాత్రం ఫిదా అయిపోయింది తప్ప థియేటర్లో దద్దరిల్లిపోయినాయి.
అంత బాగా నచ్చిందా మీకు ఆ బెగ్గర్ క్యారెక్టర్ అనేది?
అసలు అమ్మాయిలు అబ్బాయిలు ఏమున్నారబ్బా నాగార్జున సార్కి అయితే ఫిదా. ఇంకా పాలాభిషేకాలు థియేటర్ కాడైతే ఒక్కొక్కరు నిజంగా జై నాగార్జున జై నాగార్జున అని ఒక్కొక్కరు అనుకుంటున్నారు.
కింగ్ నాగార్జున మళ్ళీ మన్మధుడై తిరిగి వచ్చాడంటారా?
ఆ ఆయన ఏజ్ ఎంతైనా సరే ఆ సినిమాలు తీస్తుంటే ఒక లెవెల్ అబ్బా నిజంగా.
అంటే
నాగార్జునకి ఇన్ని రోజులేమో కానీ ఈ సినిమాతో ఒక లెవెల్ పెరిగిపోయింది. నాగార్జున సార్ మీరు ఇలాగే వేరే ఇట్లాగే సినిమాలు తీయండి, మీకంటూ ఎంత ఏజ్ వచ్చినా సరే, మీకు ఎయిటీ నైన్ ఇయర్స్ వచ్చినా కూడా మీ సినిమాలు మాత్రం హిట్ అయ్యి ఇంకా మీ ముందు ఏ హీరోలు పనికిరారు.
ఇప్పుడు ధనుష్ రష్మిక కొత్తగా ఫస్ట్ టైం పేరు అయ్యారు, వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఈ సినిమా వచ్చింది కదా, ఎలా ఉంది ఒక స్లమ్ ఏరియాలో ఇటువంటి సినిమా తీయడం అనేది రియాలిటీగా?
అనియాలకి నిజంగా చాలా చాలా బాగుంది. ఈ సినిమాకి ఎంత కష్టపడ్డారో డైరెక్టర్ సారు, హీరోలు ఎంత కష్టపడ్డారో సినిమా ఒక త్రీ త్రీ అవర్స్ లోనే అర్థమైపోతుంది. ఎంత కష్టపడి ఇంతవరకు ఇన్ని సినిమాలు చేసారు కానీ ఇంతగా ఈ రోజు చేసిన సెలబ్రేషన్స్ కానీ ఈ రోజు చెప్పిన ఫ్యాన్స్ పరంగా కానీ నిజంగా ఎంత బాగుందంటే, నాగార్జున సార్ ఎక్కువ రొమాంటిక్ గా ఫీల్ సాంగ్స్ లవ్ సాంగ్స్ చేస్తారు కదా, ఈ సినిమా చూసిన తర్వాత నిజంగా ప్రభాస్ తర్వాత నాగార్జున సారే అనిపిస్తుంది. నిజంగా బిగ్ బాస్ లో ఉన్నప్పుడు ఒక రేంజ్ లో అయితే ఈ సినిమా చేసిన తర్వాత నాగార్జున సార్ లెవెల్ పెరిగిపోయింది. వాళ్ళ వాళ్ళ కొడుకు నాగ చైతన్య కూడా ఇలాంటి సినిమాలు తీస్తాడో లేదో తెలియదు కానీ నాగార్జున సార్కి నిజంగా మాత్రం ఫిదా అయిపోయారు. నిజంగా
ఇప్పుడు శేఖర్ కమ్ముల గారు ఇప్పటికి తీసినవి పది సినిమాలు ఎనిమిది సినిమాలు, కానీ ఈ సినిమాకి ఏకంగా స్క్రిప్ట్ రాయడానికే రెండున్నర సంవత్సరాలు టైం పెట్టుకున్నారు. అసలు స్క్రిప్ట్ కి అంత ఫోకస్ చేశారన్నారు. మరి సినిమా ఆ మాత్రం రిజల్ట్ వచ్చిందని అంటారా అంత టైంకి?
నిజంగా రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే ఆయన కష్టం తగ్గట్టు ఆయన ఫలితం దక్కింది. సినిమా మాత్రం హిట్ బంపర్ అయిపోయింది. నిజంగా నాగార్జున సార్ మీ కష్టానికి, డైరెక్టర్ సార్ ఇన్ని రోజులు పడ్డ కష్టానికి, రెండు సంవత్సరాలు కష్టపడడానికి టైం ఉందంటే ఆ సినిమా తీయడానికి ఎంతగానో ఒక ఆర్టిస్ట్లే కానీ ఒక డైరెక్టరే కానీ ప్రొడ్యూసర్ వీళ్ళంతా ఎంత కష్టపడ్డారో ఆ సినిమాలో అర్థమైపోతుంది. నిజంగా సార్ ఈ సినిమా తర్వాత ఇలాంటి సినిమాలు మీరు మళ్ళీ మళ్ళీ తీయాలి, ఆ డైరెక్టర్ సార్ కానీ డైరెక్టర్ ఇంకా నెక్స్ట్ నాగ నాగార్జున సారు వాళ్ళ కొడుకు మళ్ళీ తిను ధనుష్ గారి సినిమా వేరే సినిమా తీయాలని చెప్పి నిజంగా కోరుకుంటున్నాను సార్. హీరోయిన్ నాకైతే ఒక లెవెల్ సార్, నిజంగా మామూలుగా లేవు ఆ సాంగ్స్. ఏందబ్బా నాగార్జున సార్ ఒక్కొక్క డైలాగ్ కి ఫిదా అయిపోయారు ఇంకా నిజంగా.
ఇప్పుడు ధనుష్ ఇలా బెగ్గర్ క్యారెక్టర్ చేయడం అనేది ఫస్ట్ టైం. గతంలో చాలా కొంచెం రియాలిటీ ఉండే క్యారెక్టర్లు, మాస్ క్యారెక్టర్లు చేశారు. ఫస్ట్ టైం ఒక రాడ్ రియాలిటీగా స్లమ్ లో ఉండి ఒక బెగ్గర్లా చేశారు. ఎలా అనిపిస్తుంది?
నిజంగా చాలా చాలా బాగుంది అబ్బా నాగార్జున సార్ ఒక లెవెల్. ఎంత చాలా అందంగా ఆపు.